హలో అండి అందరికీ. ఖమ్మం రిసెప్షన్ ఉంటే ఇక ఇలాగ రెడీ అయ్యి బయలుదేరి వెళుతూ ఉన్నానండి. వర్షాకాలం కదా, అయినా ఖమ్మం వెళ్ళాలి, సుమారు రెండు గంటలు టైం పడుతుంది మా ఊరు నుంచి. ఇక అందుకని త్వరగా బయలుదేరి వెళ్ళిపోయాము. మా అత్తయ్య గారు, మా వదిన గారు, నేను, మామయ్య గారు నలుగురం కలిపి బయలుదేరి వెళ్ళాము. వెళ్తూ ఉంటే ఇక్కడ ట్రాఫిక్ జామ్ అండి. అటువైపు ఇటువైపు బాగా లారీలు ఆగి ఉన్నాయి. ఏదో జరిగే ఉంటుంది అనుకున్నాము, అలాగే జరిగింది. ఒక ట్రక్కు పొలాల్లోకి వెళ్ళిపోయిందండి. అక్కడ జేసీబీతో సెర్చ్ చేస్తూ ఉన్నారు, అందుకనే అక్కడ ట్రాఫిక్ జామ్ అయింది. ఇక బయలుదేరి వచ్చేసాం. చూసారా, మేము వెలుతురుగా ఉన్నప్పుడు వస్తే చీకటి పడైపోయింది. ఇక్కడ సిఎంఆర్ చూసారా ఎంత కళకళలాడుతూ ఉందో, చాలా బాగుంది. ఇక గాంధీ చౌక్ దగ్గర నాకు ఇలాగ లొకేషన్ నచ్చి ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నానండి, చాలా బాగుందని చెప్పి. ఇక మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళేసరికి ఎవరూ రాలేదండి, ఊరేగింపులో ఉన్నారంట. ఇక కొద్దిసేపు అలాగే కూర్చొని ఉన్నాము. ఇక అక్కడ నుంచి వచ్చారు. ఇక ఎంట్రీ ఇవన్నీ జరుగుతున్నాయి. స్టేజ్ పైన ఫొటోస్ అవి తీస్తూ ఉన్నారు. ఇక వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా స్టేజ్ పైకి ఎక్కి అక్షింతలేసి ఆశీర్వదిస్తున్నారు. ఇక మేము కూడా కొద్దిసేపు అక్కడే కూర్చొని ఉండి మా వాళ్ళందరితో ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకున్నాను. వీళ్ళంతా మా బ్యాచ్ అండి. ఇక అందరితో ఇలాగా వీడియో క్లిప్ తీసుకున్నాము. ఎప్పుడో ఒకసారి కదా కలుసుకునేది అందరం, అందుకనే చక్కగా సరదాగా చాలాసేపు ఎంజాయ్ చేసాము. ఇక భోజనాల సెక్షన్ దగ్గరికి వచ్చాము. భోజనాలు చూ దగ్గర చూసారు కదా ఎంత పెద్దగా ఉందో. అన్నీ ఒక్కొక్క ఐటెం వీడియో తీద్దామంటే అందరి ముందు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదండి వీడియో తీయటం కోసం. అందుకనే కొన్ని వెరైటీస్ వరకు వీడియో తీయగలిగాను. చాలా వెరైటీస్ పెట్టారండి, బిర్యానీ ఇలాగ చాలా రకాలు ఉన్నాయి. కానీ ఏం వీడియో తీయలేకపోయాను, కొన్ని కొన్ని ఐటమ్సే తీశాను. ఇక్కడ చూసారు కదా రాగి సంగటి సాంబార్ కూడా అండి, చాలా బాగుంది. రాగి సంగటి ఇదే ఫస్ట్ టైం నేను టేస్ట్ చేయటం, చాలా బాగుందండి. ఇక్కడ ఆవకాయని చక్కగా ఆయన నెయ్యి వేసి ఇలాగ కలుపుతూ అందరికీ వడ్డిస్తున్నారు, అది కూడా వడ్డించుకున్నాను. ఇక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయో వీడియో తీద్దామని అంటే అందరి ముందు ఇబ్బంది పడిపోయాను, అందుకే తీయలేదండి. అక్కడ సరిగ్గా క్లారిటీగా రాలేదు. ఇక్కడ కునాఫా స్వీట్ అంటండి, అది కూడా అక్కడ ప్రిపేర్ చేస్తున్నారు. అక్కడ కూడా ఫ్లోటింగ్ ఎక్కువగా ఉంటే ఇక అది కూడా టేస్ట్ చేయలేదు. ఇక్కడ పునుకులు, ఇడ్లీ, దోశ, పెసరట్టు ఆ సెక్షన్. తర్వాత పైకి వెళ్తే అక్కడ ఇలాగ పిజ్జా సెక్షన్ ఉందండి. ఇక అన్ని టేస్ట్ చేసిన తర్వాత కొంచెం కొంచెం టేస్ట్ చేసిన తర్వాత ఇక ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాము. ఇక తర్వాత పాన్ ఒకటి తీసుకున్నామండి. ఎక్కడికి భోజనాలకు వెళ్ళినా సరే పాన్ ఒకటి ఇంపార్టెంట్ కదా. ఇక వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా భోజనాలు చేస్తూ ఉన్నారు. నేను కూడా భోజనం చేసేసానండి. ఇక భోజనం చేసేసిన తర్వాత మళ్ళీ స్టే పైకి వెళ్తూ ఉంటే మళ్ళీ నాకు ఇక్కడ పిజ్జా కనపడితే ఒక పీసు తీసుకొని టేస్ట్ చేస్తున్నాను. ఇందాక చూపించాను కదా పిజ్జా, అక్కడ టేస్ట్ చేయలేదు అందుకనే. అంతే ఫ్రెండ్స్, బాయ్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.